Hi, welcome to Mr Praveen network. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ జనసేన ఒక కూటమిగా ఫామ్ అయింది. బీజేపీ చేరుతుందనేది ఆశిస్తున్న జనసేనకి ఆ టైం రానే వచ్చిందని చెప్పొచ్చు. బీజేపీ కూడాను తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలో చేరుతుందనే వార్తలు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అవుతున్నట్టయితే తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీ జనసేనతో పాటు బీజేపీ కూడా వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయితే మాత్రం కలిసి పోటీ చేస్తాయి అనే ఒక అవగాహనకు వచ్చినట్లయితే తెలుస్తోంది. ఈ తరుణంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఆశించే టికెట్లు ఇప్పటికే ఓ కొలిక్కి వచ్చినట్లు సమాచారం. తాజాగా భారతీయ జనతా పార్టీ ఏపీ బీజేపీ ఏ ఏ సీట్లలో పోటీ చేయొచ్చు, ఏ ఏ సీట్లు ఆశిస్తోంది, మనకున్న సమాచారం మేరకు ఏ ఏ స్థానాల్లో ఏ ఏ ఎంపీ సెగ్మెంట్లో పోటీ చేయొచ్చు, అలాగే ఏ ఏ అసెంబ్లీ సెగ్మెంట్లో పోటీ చేయొచ్చు, ముఖ్యంగా ఎంపీ సీట్లు ఎన్ని కేటాయిస్తారు, అలాగే అసెంబ్లీ సీట్లు ఎన్ని కేటాయిస్తారు అనేది ఒకసారి చూద్దాం. మనకున్న సమాచారం, ఇప్పుడుకున్న సమాచారం ప్రకారం 4-5 ఎంపీ సీట్లు అయితే బీజేపీ ఆశిస్తోంది. దాంట్లో 2 ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నట్లయితే తెలుస్తోంది. అలాగే ఒక 9 నుంచి 10 వరకు ఎమ్మెల్యే సీట్లు కూడా ఆశిస్తున్నట్లయితే తెలుస్తోంది. దాంట్లో ఒక 6 నుంచి 8 వరకు అయితే మాత్రం భారతీయ జనతా పార్టీకి ఇవ్వడానికైతే ఇప్పటికే సుముఖంగా ఉన్నట్లయితే తెలుస్తోంది. అవి ఏ ఏ సీట్లు ఒకసారి చూద్దాం. ముఖ్యంగా లోక్సభ స్థానాల విషయంలో విశాఖపట్నం నుంచి జీవీఎల్ నరసింహరావు రాజ్యసభ సభ్యులు, ఆయన పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. అలాగే రాజమండ్రి నుంచి దగ్గుబాటి పురంధరేశ్వరి ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం ఏపీ బీజేపీ అధ్యక్షురాలు ఉన్నారో ఆమె పోటీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆమెకి టికెట్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా ఆమె ఏపీ బీజేపీ అధ్యక్షురాలు, దానికి తోడు అక్కడ తెలుగుదేశం పార్టీ కూడా కొంత ఓన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కమ్యూనిటీ ప్రభావం కూడా ఉంటుంది కాబట్టి రాజమండ్రి పురంధేశ్వరికి కేటాయించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక విజయవాడ నుంచి సుజనా చౌదరి, ఎంపీ సుజనా చౌదరి ఆయన పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నప్పుడు కూడాను అక్కడ ఖచ్చితంగా అయితే మాత్రం విజయవాడ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కేశినేని చిన్ని బరిలో ఉంటారనేది ఇప్పటికే ఖరారు చేశారు. గ్రౌండ్లో కూడా బలంగా తిరుగుతున్నారు, దూకుడుగా ఉన్నారు. అన్ని నియోజకవర్గాల్లో కూడాను దాదాపు 7 సెగ్మెంట్లో కూడాను విస్తృతంగా కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. ఇక రాజంపేట నుంచి కిరణ్ కుమార్ రెడ్డిని బరిలో దించాలనే ఆలోచనలో బీజేపీ అధిష్టానం ఉన్నట్టయితే తెలుస్తోంది. ఇక అసెంబ్లీ సెగ్మెంట్ల విషయంలో విశాఖ నార్త్ నుంచి విష్ణుకుమార్ రాజు పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఆయన గతంలో గెలిచారు కూడా. ఇక్కడ విష్ణుకుమార్ రాజు బలమైన అభ్యర్థి కూడా అవుతారు. సో విష్ణుకుమార్ రాజుకి ఇవ్వడానికి ఇక్కడ పెద్దగా అభ్యంతరం ఏమీ ఉండదు. ఎందుకంటే ఇప్పటికే నార్త్ నుంచి గంటా శ్రీనివాసరావు మరో స్థానాన్ని వెతుక్కుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఆ సీటు ఆశించినప్పుడు ఇచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక రాజమండ్రి అర్బన్ నుంచి సోము వీర్రాజు పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఆయన ఏపీ బీజేపీ మాజీ అధ్యక్షులు అయినప్పటికీ ఈయనకి ఎమ్మెల్సీ స్థానం ఇచ్చే ఆలోచనలు అయితే మాత్రం అధిష్టానాలు ఉన్నట్టయితే తెలుస్తోంది. ఇక పి గన్నవరం నుంచి మానేపల్లి అయ్యాజీ వేమ ఆసక్తి చూపిస్తున్నారు. కానీ ఇక్కడ పి గన్నవరం టీడీపీ are Janasena రెండు పార్టీల్లో ఏదో ఒక పార్టీకి దక్కే అవకాశం అయితే ఉంటుంది. ఇక కైకలూరు నుంచి డాక్టర్ కామినేని శ్రీనివాస్ బరిలో దిగుతారు. ఎందుకంటే అక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి కూడా పెద్ద అభ్యంతరం లేదు, janasena నుంచి కూడా పెద్దగా అభ్యర్థులు లేరు కాబట్టి కామినేని శ్రీనివాస్ ఖచ్చితంగా అక్కడ నుంచి బరిలో దిగుతారు. విజయవాడ వెస్ట్ కూడా ఆశించినట్లు అయితే తెలుస్తుంది. కానీ విజయవాడ వెస్ట్ ఇచ్చే పరిస్థితులు అయితే లేవు అనేది నా అభిప్రాయం. ఇక గుంటూరు వెస్ట్ నుంచి వల్లూరు జయప్రకాష్ ఆయన పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. కాకపోతే గుంటూరు వెస్ట్ ఏంటంటే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నుంచి ఒక 6 అభ్యర్థులు, అలాగే janasena నుంచి ఒక 3, ఇటు ఇప్పుడు కొత్తగా బీజేపీ వచ్చి చేరిందని చెప్పొచ్చు. సో అది గుంటూరు వెస్ట్ అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ ఆ janasena అభ్యర్థి ఎవరో ఒకరు ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక శ్రీకాళహస్తి నుంచి జి భానుప్రకాష్ రెడ్డి అక్కడి నుంచి బరిలో దిగాలనే ఆసక్తిగా ఉన్నారు. కాకపోతే ఇది శ్రీకాళహస్తి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కడ బలంగా ఉన్నారు, చూడాలి ఒకసారి. ఇక జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి, అలాగే ధర్మవరం నుంచి వరదాపురం సూరి పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. వీళ్ళిద్దరికి కూడా టికెట్లు దక్కే అవకాశాలు ఉంటాయి. ధర్మవరం నుంచి వరదాపురం సూరి బలమైన అభ్యర్థి అవుతారు, గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. ఓవరాల్ గా చూసుకుంటే 4-5 ఎంపీ సెగ్మెంట్లు అయితే అడుగుతున్నారు. ఇంకా తిరుపతి గురించి కూడా చెప్పుకోవాలి. తిరుపతి లేదా చిత్తూరు కూడా ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ సుముఖంగా ఉన్నట్లయితే తెలుస్తోంది. ఇక తిరుపతి విషయంలో గతంలో కూడా నేను చెప్పాను, నిహారిక మాజీ ఐఏఎస్ రత్నప్రభ తనయ ఉన్నారు, ఆమె అక్కడి నుంచి బరిలో ఉంటారు. అది బీజేపీ నుంచి ఉన్న ఆశ్చర్యపోనక్కర్లేదు. చిత్తూరు కూడా ఇవ్వడానికి అవకాశం ఉన్నప్పుడు కూడాను అభ్యర్థులు అయితే దొరకటం లేదు. 4-5 ఎంపీ స్థానాలు ఆశిస్తున్నప్పుడు కూడాను ఒక 2 వరకు ఇచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. అది రాజమండ్రి, తిరుపతి అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లు అయితే మాత్రం ఒక 9 నుంచి 10 వరకు ఆశిస్తున్నప్పుడు కూడాను ఒక 6 నుంచి 8 వరకు ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. విశాఖ నార్త్ ఒకటి, కైకలూరు ఒకటి, ధర్మవరం, ఇలా ఒక 5-6 సెగ్మెంట్లు అయితే ఇచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. సో ఇది బీజేపీ కోరుతున్న సీట్లు ఏ ఏ సీట్లలో పోటీ చేస్తుందనేది అది త్వరలో ఒక 5-6 రోజుల్లో అయితే తేలిపోనుంది. Thank you.